హాయ్ అండి, సైట్కి అయితే వచ్చాము. కొన్ని కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోదాము. అండ్ ఒక అరటి చెట్టు పడిపోయింది, సో అది కూడా చూసుకొని హార్వెస్ట్ చేసుకొని వెళ్ళొచ్చు. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. ఇక్కడ అరటి చెట్టు ఉంది కదండి, అరటి గెలతో. సో మేము వచ్చి చూసేటప్పటికి అటు పడిపోయింది అనమాట. చూపిస్తాను మీకు ఇలా బయటకు వెళ్ళి. లక్ ఏంటంటే అరటిగెల ఇంకా దాన్నే ఉంది. సో గెల కూడా కిందకి అందుతుంది, ఇప్పుడు మనకు కొట్టడానికి కూడా ఈజీగా ఉంది. హెల్ప్కి రావాలా రాజుగారు? హెల్ప్కి రావాలా అక్కర్లేదు. ఇది అవుట్ సైడ్ అనమాట, చిన్నది ఇలా ప్లేస్ ఉంచాం. ఇక్కడ ఆల్రెడీ కొన్ని మొక్కలు ఉండేవి. గట్టిగా పట్టుకోండి, బరువు ఉంటుంది. సపోర్ట్ రావాలి మనం. కింద పట్టుకుంటారా? కింద పట్టుకోండి, రివర్స్లో కిందకి బోర్లించి. ఇది ఒక్కలే పట్టుకొని పోయటం కష్టం కొంచెం.
ఇవి ఏ పర్పస్ పట్టుకోవడానికి బాగుంటుంది, లేదా పడిపోతుంది ఒకసారి.
రావాలా?
తర్వాత తీసి
ఒక నిమిషం, ఇది పువ్వు పడేలా ఉంచాలా అని తాళాలు కూడా పట్టుకొని వచ్చేసా. పడిపోయింది. ఇది పండిందో లేదో కూడా తెలియలేదు. చెట్టు అలా ఒరిగిపోయింది అనమాట పక్కకి. సో ఒరిగిపోవడం వల్ల తీసేయాల్సి వచ్చింది. వీళ్ళు కలర్ అయితే ఏం రాలే అసలు. ఇంక ఇవి చెట్లు కూడా తీసేద్దాం అనుకుంటున్నారు, అరటి చెట్లన్నీ. మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ చెట్టు ఇలా ఇక్కడికి విరిగిపోయి పడిపోయింది.
సైడ్కి వంగుందేమో, బరువు కాయలేకపోయింది. గెల కూడా మంచిగా పెద్ద సైజు వచ్చింది అనమాట ఈసారి వచ్చిన గెల. ఇది ఏంటవుతుందంటే దీనివల్ల ఇక్కడ అంతా ఇరుకైపోయింది అరటి కదా. ఇలా చూడండి, పక్కనే బోల్డ్ మొక్కలు వచ్చేస్తున్నాయి అనమాట. ఈ మామిడి చెట్టుకి కూడా నేడు వచ్చేస్తుంది దానివల్ల. పునాసు మామిడి పూత రాలేదు ఈసారి, అందుకే ఇవి పూర్తిగా తీసేస్తే మిగిలిన మొక్కలకి కొంచెం లైటింగ్ వస్తుంది. ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి. ఇలా నూగుంటే మళ్ళీ లేతగా ఉన్నట్టు అనమాట కాయ. ఈ నూగు ఎప్పుడైతే పోతుందో కాయ ముదిరిపోయినట్లు. అండ్ రౌండ్ కాయ కూడా ఉంది, చిన్న కాయ ఒకటి, అది కోసేద్దాం. యాక్చువల్గా మొన్న మీకు చూపించిన తర్వాత అండి మధ్యలో ఒకసారి వచ్చాను అనమాట. సో అప్పుడు చూస్తే ఇదొక కాయ ఉండిపోయింది, అవతలకి పడిపోయి. సో ఆ తర్వాత చూసుకున్నాను. ఇక్కడ కాయ చిన్న కాయే, కాకపోతే మళ్ళీ నాకు రావటానికి అవ్వదు, అప్పటికి మళ్ళీ సేమ్ వీటిల్లో ముదిరిపోతుంది, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి ఇలా హార్వెస్ట్ చేసేస్తుంది. ఆల్రెడీ ఇగోండి ఇదొకటి అదొకటి విత్తనాలకు 2 కాయలు అయిపోయినాయి కదా, చాలు. ఇంకా కొంచెం చిన్నగా ఉంటే ఏమవుతుంది, లేతగా ఉంటుంది. చిక్కుళ్ళు విపరీతంగా పెరుగుతుంది కానీ కాయలు అయితే లేవు, చూసి తీసేయటమే లేకపోతే ఒకరోజు చూద్దాం. టమాటోస్ ఉన్నాయండి, మంచి సైజు వస్తున్నాయి కాయలు అయితే ఇక్కడ. ఆల్రెడీ కాయలేవు తినేసి కన్నాలు పెట్టేస్తున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. కొంచెం బిజీగా ఉండటం వల్ల మధ్యలో రావటం అవ్వట్లేదు. సో కొంచెం లేతగా ఉన్నా సరే కోసుకోవటమే మంచిది, ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పటికి ముదిరిపోతున్నాయి, మనకేమో వెజిటబుల్స్ ఉండట్లేదు వచ్చి చూసుకొని వెళ్ళేటప్పటికి. ఇక్కడ నెక్స్ట్ కాకరకాయలు అండి. నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయి. ఇంక వీళ్ళ చెమ్మకాయలు కూడా ఉండేలా ఉన్నాయి. చాలా రోజులైంది ఈ చెమ్మకాయలు హార్వెస్ట్ చేసి. చెమ్మకాయలు వారి తమ్మకాయలు, what ever it is. కొంచెం ముదిరింది. అక్కడ ఒక ఆయన ఈ చిక్కుడుకాయలు కాకరకాయలు అన్నీ కలిసిపోయిందండి. ఇక్కడ ఏమన్నా దొరకట్లేదు. ఇంకేటి ఉంటాయి. ఇవి చూసారా గట్టంలో ఎలా వస్తున్నాయో, బుడం దోసకాయలు అంటాం కదా. ఇగో ఇందులో రెండు రకాలు ఉంటాయంట. ఒకటి చేదు వెరైటీ, ఒకటి మంచిది. దీంతో చాలామంది పచ్చళ్ళు అవి కూడా పెట్టుకుంటున్నారు. సో మాకైతే అలవాట్లేదు. ఒకసారి పెంచే కానీ టెర్రస్లో అయిపోయిందండి. ఈ కాకరకాయలు కూడా లేవు. కొంచెం గోంగూర ఉంది చూడు, ఇది చూపించండి ఒకసారి. ద్రాక్ష దగ్గరికి ఇది చూడండి ఒకసారి. గ్రేప్ పూత వస్తుంది చక్కగా. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఉండట్లేదు కదా. అఫ్కోర్స్ మనం ఉన్నా సరే ఏం చేయలేము అనుకోండి. ఇగోండి ఇక్కడ ఇలా రెండు వచ్చినాయి. సో గ్రేప్ ఎంత ఆశ నాకు, ఎందుకంటే ఎక్కువ మందులు కొట్టేది ద్రాక్షకి అండ్ అలాగే మిరపకి అనమాట. సో అవి రెండు మనం కంపల్సరీ ఇంట్లో పండించుకోవాలి. అందులో గ్రేప్ అయితే తొక్కతో పాటు తింటాం కదా, సో కంపల్సరీ గ్రేప్ ఇంట్లో పెంచుకుంటే బాగుంటుంది.
గోంగూర తీస్తే కొంచెం. అండ్ ఈసారి బెండ మొక్కలు అండి చాలా ఎక్కువ పెట్టాను, ఎందుకంటే కొంచెం కొంచెం మన టెర్రస్ మీద 3-4 మొక్కలు పెడితే సరిపోవట్లేదు అనమాట. సో అందుకని కొంచెం ఇక్కడ ఎక్కువగా పెట్టాను. చూద్దాం ఎంతవరకు మనం సక్సెస్ అవుతాము. అండ్ గోంగూర అయితే రెడీగా ఉంది, కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం. యాక్చువల్గా మొక్కలు చిన్నవి కాబట్టి కాస్త ఓపికగా వేరుకుంటే బాగుంటుంది, బట్ ఇవాళ టైం లేక కటింగ్ చేసేస్తుంది. ఇక్కడికి వస్తే భలే ఉంటుంది అనమాట, పక్షుల అరుపులు ప్లెజెంట్గా అనిపిస్తుంది. బట్ ప్రాబ్లం ఒకటి, టెంపరేచర్ ఒకటి. గోంగూర ఫస్ట్ హార్వెస్ట్ అండి సీజన్కి.
సరిపోతుంది. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇక్కడ బర్డ్స్ ఆల్రెడీ మళ్ళీ నెస్ట్ కట్టుకుందండి. సమ్మర్ వస్తుందంటే పక్షులన్నీ ఇలా గూళ్ళు కట్టుకుంటాయి అన్నమాట. అండ్ పైన చూసారా క్యాట్స్ క్లో క్రీపరు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా? సో పైనంతా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందన్నమాట ఇప్పుడే. జస్ట్ ఒక వారం రోజులు మొత్తం పైన మొత్తం కంప్లీట్గా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, మళ్ళీ ఆగిపోతాయి అంతే. అల్లటం మాత్రం అండి షెడ్ అంతా అల్లేసింది మొత్తం. ఎంత బాగా పట్టుకుందంటే గోడని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇదిగోండి, పట్టే విధానం కూడా భలే ఉంటుంది. వాల్ ఎక్కడుందో అక్కడ అలాగా పట్టుకొని వెళ్ళిపోద్ది అలా పైకి వెళ్ళి పై రేకంతా అల్లేసింది అనమాట. సగం వరకు నిండిపోయింది. ఇంకో 1 ఇయర్లో మొత్తం. సో వేడితో మనకి ఇబ్బంది ఉండదు అప్పుడు రూమ్లో. ఎవరైనా అలాగా షెడ్ మీదకి ఎక్కించుకోవాలంటే ట్రై చేయండి. ఫ్లవరింగ్ మాత్రం ఇయర్లీ ఒకసారి వస్తుంది అనమాట, 1 వీక్ అలాగంతే, 10 days 1 week max. బెండ మొక్కలు ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. పక్షులు గూళ్ళు. అసలు మునగాకు మర్చిపోతున్నామండి. ఇదేమో హైట్ అయిపోయి మొక్కలు పైన అన్ని పండిపోయి కాయలు, చూసుకోనే లేదు అసలు వాటిని. సో ఇవాళైతే హ్యాపీ అనమాట. చాలా రోజుల తర్వాత నాకు మళ్ళీ ఆనపకాయలు స్టార్ట్ అయినాయి. ఇంట్లో కూడా బీరకాయలు పెట్టేశాను. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి. ఈ వెరైటీ ఇంట్లో ఒకటి పెట్టాను కదా, యుఎస్ వెరైటీ బ్రింజాల్ అని, అనమాట. ఇంకా యాక్చువల్గా ఈ సైజు పెరగాలి, తక్కువ వస్తున్నాయి. అక్కడ ఒక వంకాయ ఉంది.
ఇవేమో పెద్ద చెట్లు అయితే పెరిగిపోతున్నాయి, కాయలు అయితే లేవు. ఇంకసారి చూసి తీసేస్తాను, సమ్మర్లో ఏమైనా వస్తాయేమో అని ఆశతో కొంచెం ఉంచే అంతే. వచ్చే చిన్న చిక్కకాయ కూడా పురుగు పట్టేస్తుంది. దీనివల్ల జామ చెట్టుకి వెలుతురు తగ్గిపోతుంది, తీసేయటమే బెటర్ ఇంకా. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. అరటి గెల ఆల్రెడీ పడిపోయింది చెట్టు కిందకి పడిపోవడం వల్ల. కొంచెం గోంగూర అండ్ అలాగే కొన్ని ఆనపకాయలు అండ్ పప్పాయ లాస్ట్కి అయిపోతున్నాయి, కాయలు చిన్నవి అయిపోయినాయి బాగా, సైజ్ అయితే తగ్గిపోయింది. సో ఇది ఇవాళ హార్వెస్ట్. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.